ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ Abhayanjaneya Swamy దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు శ్రీ Abhayanjaneya Swamy దేవాలయం ఎదురుగా ఉన్న కొండపల్లి సాయి కృష్ణారావు భావన దంపతుల గార్ల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు, హారతి, ఉయ్యాల సేవ జరిగింది. అనంతరం వచ్చిన మాతలు భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
అగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత.
రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక.
నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల.
చంపకాశోక పున్నాగా సౌగంధిగల సత్కచ.
గురువిందు మణిశ్రేణి కనత్కోటీర మండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత.
ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక.
వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక.
వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనావలోచన.
నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత.
తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర.
కదం
కయుగలీభూత తపనోడుపమండల.
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ.
నవ విద్రుమ బింబశ్రీ నక్కారి రతనచ్చద. శూరవీటి కామోదా సమాకర్ష దిగంతర.
నిజ సల్లాప మాధుర్య వినిర్భ్రస్యత కచ్చపి.
మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత.
కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కనకాంగద కేయూరా కమనీయ భుజాన్విత.
రత్న కైవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత ఆసనస్థిత.
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని.
సుధా సాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవ.
కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా.
భండ సైన్యవజోజ్యుక్త శక్తి విక్రమ హర్షిత.
నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుక.
కండపుత్రవచోజుక్త బాలా విక్రమనందిత
మంత్రిణ్యంబా విరచితా విషంగవద
కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని
అకులా సమయాంతస్థ సమయాచార తత్పరా
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని
మణిపూరాంతరుదితా విష్ణు గ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని
సహస్రాంబుజారూఢా సురాసారాభివర్షిణి
తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత
మహాశక్తి కుండిత్రా వాంఛితార్థప్రదాయిని
అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి
అవ్యాజా కరుణామూర్తి అజ్ఞానద్వాంతదీపికా
ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన
శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపుర సుందరి
శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం నిరజ్ఞానద్వాంతదీపికా
ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన
శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపుర సుందరి
శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జను
దేవి నమోస్తుతే. బోలో అంబే మాతా కీ జై, లలితా మాతా కీ జై.
అక్షో అమిత విక్రమః శంకర గిరిజామానస సర్వేశ్వర భక్తతాపార శ్రీకాశీపురాధీశ్వర ధర శ్రీ వేములవాడపురేశ్వర శ్రీరాజరాజేశ్వర.
చల్లని మా తల్లికి సన్నజాజులు,
చల్లని మా తల్లికి సన్నజాజులు,
బంగారు దేవతకు సువర్ణ పుష్పం,
బంగారు దేవతకు సువర్ణ పుష్పం,
మా లలిత మాతకు బంగారు పుష్పం. నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
హరి హరి
నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ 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 నారాయణ.
అచ్యుత కేశవ గోవింద మాధవ.
రమణ.
మనసారా మదిలో నా కొలువుండి పోవా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండి పోవా శ్రీ వెంకటరమణ. అంజన్న నీతో మాకు బంధమాయే.
నందమాయే ఆనందమాయే అంజన్న నీతో మాకు బంధమాయే.
నందమాయే ఆనందమాయే అంజన్న నీతో మాకు బంధమాయే. అంజన్న నీతో మాకు బంధమాయే. అంజన్న నీతో మాకు బంధమాయే. అంజన్న నీతో మాకు బంధమాయే.
నుదుట నీ బొట్టు ఉన్నది, ఆ బొట్టులోన నీ మహిమ దాగి ఉన్నది.
నానదుట నీ ఎర్రని బొట్టు ఉన్నది. నానదుట నీ ఎర్రని బొట్టు ఉన్నది. ఆ బొట్టు
రూపిణి జనని శివ
కామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మవు నీవే అఖిల జగాలకు.
అమ్మవు నీవే అఖిల జగాలకు.
నీవే శర్వాణివి నీవే.
శాంభవి నీవే, శర్వాణి నీవే.
అమ్మా శాంభవి నీవే, శర్వాణివి నీవే.
శాంభవి నీవే, శర్వాణి నీవే.
శ్రీకరివే శుభకరివే అన్నీ నీవే.
శ్రీకరివే శుభకరివే అన్నీ నీవే.
ఓం ఓం ఓంకార రూపిణి ఆది పరాశక్తివి నీవే, అమ్మా అందాల లలితమ్మవే.
ఆది పరాశక్తివి నీవే, అమ్మ అందాల లలితమ్మవే.
వేములవాడలోన నువ్వు రాజేశ్వరివే,
అందాలలోన రాజేశ్వరి
చండివి నీవే, చాముండివి నీవే.
చండివి నీవే, చాముండివి నీవే.
శరణమమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
ఆదిపరాశక్తివమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
వేములవాడ రాజేశ్వరి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
తిరుపతి అరుణ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
భద్రాచల సీతమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
కంచిలో కామాక్షి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
మాంకాళి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమ్మ శరణమ్మ శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
బెజవాడ దుర్గమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
కాశీ విశాలాక్షి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 శరణమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి.
క్రౌంచశైల విమర్దనం.
స్కందన
సుబ్రహ్మణ్య
శివ
హర హర శంకర సదా శివ
శివ శివ శంకర సదా శివ
శివ శివ శంకర సదా శివ
హర హర శంకర సదా శివ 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 శంకర సదా శివ
హర శంకర సదా శివ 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 శంకర సదా శివ
సదా శివ మహాదేవా.
శంభో మహాదేవ సదా శివ
శంభో మహాదేవ సదా శివ
నయన నారాయణ
నయన నారాయణ
శంభో మహాదేవ సదా శివ
శంభో
దేవ సదా శివ భుజనయన నారాయణ
నారాయణ
హర ఓం హర ఓం సదా శివ
హర ఓం హర ఓం సదా శివ
హరి ఓం హరి ఓం నారాయణ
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 నగభూషణ సదా శివ నగశయన నారాయణ
నగశయన నారాయణ
గురు మహారాజ్ గురు జయ జయ
గురు మహారాజ్ గురు జయ జయ
సాయినాథ సద్గురు జయ జయ
సాయినాథ సద్గురు జయ జయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో. శివ అరుణ శివ
అరుణ శివ
అరుణ శివ
ఓంకార
ఉన్నావో కోదండ రామయ్య, ఎట్లా ఉన్నావో అయోధ్య రామయ్య.
ఎక్కడ ఉన్నావో కోదండ రామయ్య, ఎట్లా ఉన్నావో అయోధ్య రామయ్య.
సీతమ్మ తల్లితో భద్రాచలము వేళలో నా కొలువైనాడా.
నా కొలువైనాడా కొలువైనలో నా కొలువైనాడా.
సీతమ్మ తల్లితో భద్రాచలము వేళలో నా కొలువైనాడా.
కొలువైనలో నా కొలువైనాడా కొలువైనలో నా కొలువైనాడా.
నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నీ లీలల చిత్రమయ దేవదేవా.
నీ లీలలు చిత్రమయ దేవదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
అనువనువున నీవుండి అలరారుచుండగా.
కనున నీవుండి
సర్వజీవకోటిలోన చైతన్యము నీవేగా. సర్వించుచుండగా
పంచభూతములను పాలించుచుండగా,
అష్టదిక్పాలకులను ఆడించుచుండగా
అష్టదిక్పాలకులను ఆడించుచుండగా, నమో నమో నమస్తే విష్ణుదేవా.
సత్సంగములెప్పుడు దేవుళ్ళు
మురిచుండగా, ముక్కోటి దేవతలు మురిచుండగా,
అష్టమహాల
నమో నమో నమస్తే విష్ణుదేవా. వెంకటరమణ గోవింద గోవింద.
గరుడ వాహన
మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
ఎంత నిన్ను వేడినా రంగా పంతమేలనురా మురళి మోహన
గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
చల్లగరావయ్యా రంగా మెల్లగరావయ్యా, నీ లీల పొగడతరమా.
ఓహో పాండురంగా, నీ లీల పొగడతరమా.
చల్లగరావయ్యా.
మనకు మహాభాగ్యము, అమ్మ సేవయే మనకు మహాభాగ్యము. అలంకార సేవయే పరమ పూజ్యము, అలంకార సేవయే పరమ పూజ్యము. అమ్మ సేవయే మనకు మహాభాగ్యము, అమ్మయే మనకు మహాభాగ్యము. అలంకార సేవయే పరమ పూజ్యము, అలంకార సేవయే పరమ పూజ్యము. వేయి నామాల తల్లి పారాయణం, వేయి నామాల తల్లి పారాయణం. వెల భక్తులకు వెల వెల భక్తులకు ముక్తిదాయకం. శ్రీమాత రూపమే వెలిసావే, దేవుడవైనావే, శిలగా వెలిసావే, నా దేవుడవైనావే, శిలగా వెలిసావే, నా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
ఎల్జీ గార్డెన్ ఫంక్షన్ హాల్ వెళ్ళే కార్నర్లో ఉంటుంది. వారందరూ అందరినీ స్వాగతం పలకడానికి వారు ఇక్కడికి వచ్చేసారు. అమ్మవారి సన్నిధికి రావాల్సిందే కోరుతున్నాం. అది మనకు సంతోషం అండి. అలాగే ఎల్లుండి తేదీ ఇరవై ఆరు ఎనిమిది ఇరవై నాలుగు సోమవారం రోజున శ్రీ సామ అమర్ పుష్పలత గారి గృహంలో కలదు. వారి అడ్రస్ బాంబే షాపింగ్ మాల్ పక్క లైన్లో కలదు. వారు గత
కొండమ్మా, ఎందుకు పిలుచుకోమంటున్నానంటే రామ్ ప్రసాద్ గారు భజనలు చెప్తే శ్వాస కూడా నేను మర్చిపోతాను అప్పుడప్పుడు, మీరు కూడా అలా అవుతారేమో అని. ఈరోజు సాయి కృష్ణారావు గారు భావన, వీరిద్దరి పేర్లలో ఒక పేరు నేను వింటూ ఉంటాను, ఒక పేరేమో అర్థం చేసుకున్నాను. సాయి కృష్ణారావు గారి పేరేమో వింటూ ఉంటాను. ఎక్కడ అంటే అభయాంజనేయ స్వామి గుళ్ళో పేర్లు చెప్పినప్పుడు ఆయన పేరు ఖచ్చితంగా వింటూ ఉంటానండి ప్రతి సంవత్సరం. ఆయనకు ఒక్కసారి కరతల ధ్వనితో. ఇక భావనను నేను అర్థం చేసుకున్నది ఏంటంటే ఆమె హృదయం అంతా సద్భావనే, సద్భావనతోనే ఉంది కనుక ఇంత మంచి కార్యక్రమం నిర్వహించుకుంటుందమ్మా. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మీ యందు తప్పకుండా ఉంటాయి. ఇంకొక విషయం అయిపోతుంది అని, కానీ కొంతమంది చాలా దగ్గరగా ఉన్నారు. ఆ కొంతమందిలో భావన ఒకరు అని నేను ఈరోజు ఫీల్ అవుతున్నా. నేను నన్ను అందరూ అంటుంటారు, ఎవరు కలిసినా సత్సంగ్ రండి సత్సంగ్ రండి అని చెప్తుంటాను. కానీ నా రికార్డు కూడా బ్రేక్ చేసిందండి. ఒక ఏడు సార్లు చెప్పిందండి నాకు, మా ఇంటికి రండి ఈరోజు తప్పకుండా మా ఇంటికి రండి. అమ్మ కృతజ్ఞతలను పిలిచినందుకు. ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి సున్నా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏంటవి అంటే తొమ్మిది, రోజు ప్రతిదినము తొమ్మిది గ్లాసుల మంచినీరు తాగండి. ఎనిమిది, ఎనిమిది రోజు ఎనిమిది గంటలు తప్పకుండా నిద్రపోండి. మీరు టీవీ సీరియల్స్లో దాంట్లో కాకుండా ఎనిమిది గంటలు తప్పకుండా నిద్రపోండి. ఏడు, ఈ వరల్డ్ వండర్స్ అంటారు కదా, ఏడు, ఆ వండర్స్ చూద్దామనే కోరిక పెట్టుకోండి చాలు. ప్రతి ఒక్కరూ జీవితం అంతా ఏదో చూడాలి తిరగాలి అనే ఆశలో ఉంటారు. ఆరు, ఆరు డిజిట్స్ సంపాదిస్తే చాలండి ప్రతి మనిషి. ఆరు డిజిట్స్ అంటే లక్ష నుంచి తొమ్మిది లక్షలు నెలకు. ఆరు సిక్స్ డిజిట్స్ సంపాదన సరిపోతున్నాయండి. అంతకంటే ఐదేంటి, ప్రతి వారంలో ఐదు రోజులు పని చేయండి, తప్పకుండా పని చేయండి. నాలుగు, నాలుగు టైర్ల కారు సరిపోతుందండి ప్రతి ఒక్కరికి. గాలి మోటార్ కొందామని చూడకండి. త్రీ బెడ్రూమ్ హౌస్ చాలండి ప్రతి ఒక్కరికి కూడా. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనమే ఐదు ఇండ్లు కొనుక్కుంటే వేరే వాళ్ళకి చాలా కాస్ట్. రెండు, ఇద్దరు పిల్లలు.
ఒకటి ఒక పత్ని, ఒక పతి. టెన్షన్, అయ్యో పక్క ఇంటి ఆవిడకు నక్లెస్ కొంది నేను కొనలేదు, పక్కింటి ఆవిడ చీర కొంది నేను కొనలేదు.
ఫిట్టింగ్ పెట్టగా మరి లేని ఆలోచనలు పెడుతున్నాడు మీకు.
వాళ్ళు ఎప్పుడు సుఖపడలేరు. ఇక ఇవన్నీ మనం పాటించలేకు. మంచి మార్గం తెలియాలి. ఏది చెడు, ఏది మంచి, ఏది నమ్మకము, ఏది మూఢభక్తి, ఏది జ్ఞానభక్తి అనేది తెలుసుకోవాలంటే గీతా సత్సంగ్ ఒక్కటే ఉందండి. అది.
జ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జనని, తనయువు మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమైన జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద గిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. సండి పరమేశుని రాణి అమ్మా పార్వతీ. ప్రతిరోజులానే ఈరోజు పరమేశుని రాణి తల్లి పార్వతి. గట్టిగా ఉయ్యాల ఉయ్యాల వైకుంఠ ధామాన వెలిగే శ్రీహరి అందాల.